ఈ జనరేషన్‌లో ఎంతోమంది బంధాలు, బంధుత్వాల గురించి చాలా వెతుకుతున్నారు. అరే! మంచిగా మనల్ని చూసుకునేవాళ్ళు, మనల్ని అర్థం చేసుకునేవాళ్ళు వస్తే బాగుండు అని చాలామంది ఆలోచిస్తున్నారు. కానీ ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటి చెప్పనా? మనం వెతికినప్పుడు కొంతమంది దొరకకపోవచ్చు. కొన్నిసార్లు మనకి ఇలా కూడా అనిపిస్తది. అరే! అనవసరంగా మనం ఇతన్ని ప్రేమించామే, అనవసరంగా మనం ఈ అమ్మాయిని ప్రేమించాం, తొందరపడి మనం పెళ్లి చేసుకున్నామే, ఈ అమ్మాయి కదా నాకు కావాల్సిన అమ్మాయి, ఈ అబ్బాయి కదా నాకు కావాల్సిన అబ్బాయి అని కొన్నిసార్లు మనకు అనిపిస్తుంది. అది పెళ్ళై పిల్లలు పుట్టినోళ్ళకి కావచ్చు, లేకపోతే పెళ్లి చేసుకున్న వాళ్ళకి కావచ్చు, లేకపోతే ప్రేమలో ఉన్నోళ్ళకి కావచ్చు. తొందరగా తప్పు చేశామేమో తొందరపడి అనిపిస్తుంది. అలా చూసుకుంటూ పోతే ప్రపంచంలో మనం వెళ్ళే ప్రతి చోట మనల్ని అర్థం చేసుకుని మనలా ఉండేవాళ్ళు, మనకి నచ్చేవాళ్ళు చాలామంది దొరుకుతారు. కానీ అది కాదు మనకి ముఖ్యమైన విషయం. మనకి ముఖ్యమైన విషయం ఏంటో చెప్పనా? మనల్ని అర్థం చేసుకోవడం కన్నా మనల్ని జీవితాంతం భరించే వాళ్ళు కావాలి. ఎందుకంటే ఈరోజు అర్థం చేసుకుంటారు, రేపు అర్థం చేసుకోకపోవచ్చు. ఈరోజు నమ్ముతారు, రేపు నమ్మకపోవచ్చు. ఈరోజు ప్రేమ చూపిస్తారు, రేపు ప్రేమ చూపించకపోవచ్చు. ఈరోజు ద్వేషిస్తారు, రేపు ద్వేషించకపోవచ్చు. ఇన్ని రకాలైన ఒక మనిషి వ్యక్తిత్వంలో మనకు కావాల్సింది ఆ మనిషి మనల్ని భరించటం. ఎలాగైతే అమ్మ నాన్న పిల్లల్ని భరిస్తున్నారు ఎంత ఇబ్బందులు పెట్టినా, అలాగే ఒక బంధం అనేది భరించగలగాలి. భరించినప్పుడే ఆ బంధంలో ఉన్న ప్రేమ బయటపడుతుంది. ఈరోజు ఎందుకు అందరు విడిపోతున్నారు, ఎందుకు అందరు ఇలా అయిపోతున్నారు చెప్పిన? భరించలేకపోవటం. ఫస్ట్లో భరించారు, ఇప్పుడు భరించలేకపోతున్నారు. ఫస్ట్లో ఉండగలిగారు, ఇప్పుడు ఉండలేకపోతున్నారు. ఫస్ట్లో ఏడ్చినప్పుడు కన్నీళ్ళు తొడవగలిగారు, ఫస్ట్లో విసిగించినప్పుడు తట్టుకోగలిగారు. కానీ ఇప్పుడు ఎందుకు అది చేయలేకపోతున్నారు? ఎందుకంటే భరించలేకపోవటం. ఎప్పుడైతే మనకి భరించడం తగ్గుతుందో ఆ రోజే మనకి ప్రేమ తగ్గుతుంది. ఎప్పుడైతే మనకి భరించడం తగ్గుతుందో ఆ రోజే మన బంధం విడిపోతుంది. ఈరోజు మరి మీతో ప్రేమించిన వాళ్ళు, మీతో ఉన్న వాళ్ళు మిమ్మల్ని భరించగలుగుతున్నారా? ఎంతవరకు భరిస్తాం? కొంతవరకే మళ్ళీ భరిస్తాం. భరిస్తున్నాం కదా అని బరువు మొయ్యలేం కదా, చివరికి ఆ మనిషి కుప్పకూలిపోతాడు. ఆ మొయ్యాల్సిన బరువు కూడా మొయ్యలేరు. కానీ ఈరోజు మీరు మొయ్యాల్సిన బరువునే పెడుతున్నారా, లేకపోతే మోస్తున్నారు కదా అని ఇంకా బరువును పెడుతున్నారా, ఇంకా విసిగిస్తున్నారా, ఇంకా వాళ్ళని సాధిస్తున్నారా, ఇంకా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారా? ఒకవేళ ఇలాంటి పనులు చేస్తే ఖచ్చితంగా ఆపేయండి. మనిషిని అర్థం చేసుకొని, భరిస్తున్నారు కదా అని ఇబ్బంది పెట్టద్దు. అర్థం చేసుకొని ఆ మనిషిని ప్రేమించడం మొదలు పెట్టండి. ఆ మనిషి మన కోసం చేసిన త్యాగాన్ని గుర్తించండి. ఈరోజు బైబిల్లో చూస్తే యేసు ప్రభు మనల్ని భరించాడు, అందుకని ఆయన అంత ప్రేమిస్తున్నారు. ఆయనలో ఉన్న గొప్ప విషయం ఏంటో చెప్పనా? భరించటం. ఆయన ఉన్న గొప్ప విషయం ఏంటో చెప్పనా? ఎదురు చూడటం. ఈరోజు మన కోసం యేసు ప్రభు ఎదురు చూస్తున్నారు. ఈరోజు మనుషులే ఇంత ఎదురు చూస్తుంటే యేసు ప్రభు ఎలా ఎదురు చూస్తున్నాడు? ఆయన భరించాడు కాబట్టి ఈరోజు మనం ఆయన్ని ప్రేమిస్తున్నాం. అలాంటి ప్రేమ మనకు ఉన్నప్పుడు మన బంధాలు చాలా గట్టిగా ఉంటాయి. అది దేవుడితో అయినా మనుషులతో అయినా.